శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు ల లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. మీనరాశి వారికి గురువు అధిపతి, మరి కేతువు భాగ్యాధిపతి. అంటే సహజ అష్టమ స్థానం కష్టాలకు కారణమైనటువంటి వృశ్చిక రాశి, ఆ వృశ్చిక రాశికి కుజ కేతువులు సహా రాష్ట్రాధిపతులుగా ఉండడం జరుగుతుంది. అటువంటి కేతువు మరి మీనరాశి వారికి భాగ్యాధిపతి అవుతారు. అంటే వీళ్ళు కష్టాల నుంచి అదృష్టాన్ని వెతుక్కోవలసి ఉంటుంది. అంటే ఏదైనా వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నది వాళ్ళు అనుకూలంగా మార్చుకోవాలన్నమాట. ఎలా మార్చుకోవాలి? కేవలం దైవభక్తితో, ఓర్పుతో, సహనంతో జీవితంలో గెలవలసి ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా వీళ్ళకి ముందు చాలా అల్లకల్లోలంగా, అయోమయంగా, చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మరి వృశ్చిక రాశి అష్టమం కాబట్టి అందులో నుంచే వీళ్ళు అదృష్టాన్ని వెతుక్కోవలసి ఉంటుంది. అది ఖచ్చితంగా అది వీళ్ళకి లభిస్తుంది. దానితోనే వీళ్ళు మోక్షాన్ని, అంటే డెస్టినేషన్ అన్నమాట, వాళ్ళు అనుకున్నది సాధించడం. కేవలం మోక్షం అనుకుంటే భగవంతుని చేరడుకున్నది కూడా ఒక విధంగా కొందరి లక్ష్యం అవ్వచ్చు, కొందరి లక్ష్యం వేరుగా ఉంటుంది. ఏదో ఒక ఉద్యోగంలో ఆ స్థాయికి వెళ్ళాలని, లేదంటే ఈ స్థాయిలో ఈ ధనం సంపాదించాలని, లేదంటే ఆ సినిమా చరిత్రలో ఆ విధంగా ఉండాలని ఒక లక్ష్యం ఉంటుంది ఎవరికైనా సరే. ఆ లక్ష్యం చేరుకోవడంలో ఈ అనేక రకాల ప్రమాదాలు, అనేక రకాల స్ట్రగుల్స్ నుంచి వీళ్ళు విజయాన్ని సాధించాలి. అంటే అంత సునాయాసంగా వీళ్ళకి ఏది లభించదు. ఏదన్నా ఒక సముద్రంలో నదిలో కొట్టుకుపోయిన దాన్ని వీళ్ళు మరి జాగ్రత్తగా ఈత నేర్చుకొని బాగా లోతుకి వెళ్ళి దాన్ని సాధించవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే వీళ్ళ విజయం సాధిస్తారు. బయటికి మాత్రం చాలా ఆకర్షణీయంగా, చాలా అందంగా కనబడే రాశి మీనరాశి. అంటే ఒక విధంగా మీనరాశికి గురువు అధిపతి. మరి వెస్ట్రన్ వాళ్ళు ఏం చేశారంటే ఇంద్రుడు అనే ఒక ఉపగ్రహం, దాన్ని అక్కడ ఆధిపత్యం ఇవ్వడం జరిగింది.
అయితే మరి ఇంద్రుడు స్వర్గానికి అధిపతి అంటే అంత స్వర్గంలాగా ఉంటుంది ఆ మీనరాశి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ గ్రహాన్ని వాళ్ళు ఇక్కడ దానికి మీనరాశికి ఆపాదించడం జరిగింది. దానికి కారణం కూడా శుక్రుడు అదే రాశిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు ఉచ్చ పొందాడంటే ఆల్ కంఫర్ట్స్ అక్కడ ఉంటాయి. అలాగే గురువు స్వక్షేత్రం, దైవానికి సంబంధించింది, దేవాలయాలు అవ్వచ్చు, పుణ్యక్షేత్రాలు అవ్వచ్చు, ఆధ్యాత్మిక కేంద్రాలు, ఇవన్నీ కూడా గురువు అక్కడ ఉండడం వల్ల అవుతుంది. అది సహజంగా వ్యయరాశి అవ్వటం వల్ల మరి జీవితంలో మరి మోక్షం కోరాలనుకున్నా, వాళ్ళు అనుకున్న గమ్యస్థానం చేరాలన్నా ఖచ్చితంగా మీనరాశి అదే. అందుకనే అది అంత అదృష్టంగా ఉండే అవకాశం ఉంది. జీవితంలో మీనరాశిలో ఏదైనా గ్రహం ఉంటే, వారి యొక్క జన్మజాతకంలో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ కారకత్వం ద్వారా జీవితంలో సక్సెస్ సాధించి వాళ్ళు అనుకున్న చేరే అవకాశం ఉంది. ఒకవేళ విదేశం వెళ్ళాలనుకుంటే ముందుగా ఒక ఎయిర్పోర్ట్కి చేరవలసి ఉంటుంది. అలాగే మీనరాశి కూడా అటువంటి భావాన్ని, అటువంటి లక్ష్యాన్ని చేరుకొని అత్యున్నతమైన స్థానం సహజ వ్యయస్థానం, సహజ మోక్షస్థానం. సుఖమైన నిద్ర కావాలన్నా, సుఖమైనటువంటి వైవాహిక జీవితం ఉండాలన్నా, వైవాహిక జీవితంలో కంఫర్ట్స్ ఉండాలన్నా ఇవన్నీ కూడా మీనరాశి బలంగా ఉండాలి. మరి అటువంటి మీనరాశి అధిపతి అయినటువంటి గురువుకి కేతువుతో సంబంధం ఉండడం వల్ల ఇటువంటి భోగాలు, ఈ కంఫర్ట్స్ ఇవన్నీ కూడా వదిలివేసి కేవలం ముక్తి కొరకు, వైరాగ్యం కొరకు జీవిత లక్ష్యం చేరుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే అతని లక్ష్యం వేరుగా ఉంటుంది, మామూలు వాళ్ళకి అందనంత ఎత్తుగా ఉంటుంది. అదే శుక్రుడికి కేతువుకి సంబంధం ఉంటే కుటుంబ జీవితం మీద పెద్దగా ఆసక్తి ఉండదు, వివాహం అంటే ఇష్టపడరు, ఎటువంటి సౌకర్యాలు కోరుకోకుండా ఒక మంచి ఖరీదైనటువంటి కంఫర్టబుల్ కారున్నా కేవలం నడక మీదే ప్రయాణం చేస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా నడిచెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకరి సహాయం ఇష్టపడరు, ఒకరి ఆతిథ్యాన్ని స్వీకరించరు. ఎందుకంటే శుక్రుడు మరి ఉచ్చులో ఉంటాడు, దాన్ని కంప్లీట్గా వాడుకోని లక్ష్యాన్ని కలిగి ఉంటారు కేతు ప్రభావంలో. అంటే ఈ మీనరాశి వారు ఏదన్నా అటు దేహ సౌఖ్యాన్ని కోరుకోరు, అటు ఆర్థిక సౌఖ్యాన్ని కూడా కోరుకోరు మాట ఈ కేతు యొక్క ప్రభావం వల్ల. సో ఆ విధంగా మరి ఈ మీనరాశి వారు మంచి లక్ష్యంతో వాళ్ళు అనుకున్న సాధించాలి, వాళ్ళు అనుకున్న గమ్యం చేరాలంటే ఖచ్చితంగా కేతువు కనెక్షన్ ఉండాలి. ఎందుకంటే భాగ్యాధిపతి కదా, దానికి అనుగుణంగా కొన్ని సౌఖ్యాలు కొన్ని వదులుకొని, కొన్ని బంధాలు వదులుకొని వెళ్తే వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని మహోన్నత వ్యక్తిగా చిరస్థాయిగా నిలిచే పేరు సంపాదించే అవకాశం ఉంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యారాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకి ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.